Hi, this is hashtag U. Cinema వాళ్ళు వివాదానికి ఏం కొత్త కాదు, కేర్ ఆఫ్ అడ్రస్ గానే ఉంటారని చెప్పి చాలా వరకు మనం ఈ విషయంలో అనలైజ్ చేయొచ్చు. శిరీష్ నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూ, producer sirish, ఆయన మేజర్ ఇంటర్వ్యూ దీనిపైన కాకుండా ఆ పార్ట్ ఆఫ్ the ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ ఫెయిల్ అయినప్పుడు లేదా రామ్ చరణ్ కానీ లేదా డైరెక్టర్ కానీ ఎవరు భరోసా ఇవ్వడానికి ఫోన్ చేయలేదని ఈ ఎక్స్ప్రెస్. అది కూడా కాకుండా సంక్రాంతికి వస్తున్న మూవీ లేకపోయి ఉంటే మా పరిస్థితి డోల్డ్రమ్ అయి ఉండేదని కూడా టోన్లో ఎక్స్ప్రెస్ చేశారు. దీని గురించి మెగా ఫ్యాన్స్ ఈ రోజు ఒక పెద్ద లెటర్ ఇష్యూ చేసి ఇది వార్నింగ్, సంకేతాలు వగేరా వగేరా అని చెప్పి ఒక పేజ్ అంతా లెటర్ రాశారు. విజ్ఞాన్ గారు, మీరు ఎలా చూస్తారండి incident? Because you are one of the best critic and most importantly mega fans ని ఆ, ఆ, వాళ్ళ దగ్గర నుంచి నెగిటివిటీ కూడా ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు కమెంట్స్ లో మీరు. I seen.
That's fine. అది నేను ఎప్పుడు చదవను.
Okay,
Whatever. And best critic అన్నారు, thank you. కొంచెం నాకు నాకు ఇష్టం ఇలాంటి పొగడ్తలు అంటే, అయినా కాకుండా సరే what ever.
you are okay.
ఇక నేను మాట్లాడాలంటే నేను గేమ్ చేంజర్ గురించి మాట్లాడను, ఎవరి గురించి మాట్లాడను. But I just want to address Sirish గారు మాట్లాడింది. శిరీష్ గారు యాజ్ ఏ ప్రొడ్యూసర్ తను యాక్చువల్గా ఏంటంటే ఒక చిన్న ఫూలిష్గా, ఇప్పుడు నిర్మాతలు ఏదైతే చేస్తారో ఫూలిష్ పనులు, ఆ ఫూలిష్ పని చేసి బోల్తా కొట్టాడు. ఆ తర్వాత ఒక మంచి పని కూడా చేశాడు, అది తనని సేవ్ చేసింది. ఫూలిష్ పని ఏంటంటే హీరోల డేట్లు కొనడం.
కొనకూడదా?
అసలు కొనొద్దు, చెప్తా దాని గురించి కూడా. మంచి పని ఏంటంటే కథని నమ్మడం, కథని కొనడం.
ఓకే,
ఇక్కడ సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఇప్పుడు అనిల్ రావిపూడి అనే డైరెక్టర్ని నమ్మి, ఏమయ్యా నీ దగ్గర మంచి కథలు ఉంటాయంట కదా, కామెడీ కథలు ఉంటాయంట కదా, పెద్ద పెద్ద హీరోలతో భలే తీస్తావు కదా, చిటికలో సినిమా తీస్తావు కదా, ఒక మంచి కథ ఉందా నీ దగ్గర? సార్ ఉంది సార్ నా దగ్గర మంచి కథ. ఎవరిని అనుకుంటున్నావు? ఆల్రెడీ వెంకటేష్ గారితో రెండు సినిమాలు చేశా కాబట్టి ఆ ఫ్లోలో ఆయన ఈయన ఇలా కొట్టేద్దాం సార్ బాగుంటుంది, ఏ భలే ఉందయ్యా తీసి. అది సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా లాగా అయ్యింది, పెద్ద హిట్ అయింది, ఫ్యామిలీస్ అందరూ చూసారు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
అవును
నెక్స్ట్ ఫస్ట్ ఏం చేశారంటే బాబు గారి డేట్లు కొన్నారు ఎవరైనా సరే ఒక హీరో. నెక్స్ట్ ఒక పెద్ద డైరెక్టర్తో నేను ఎప్పుడైనా ఒక సినిమా చేయాలని చెప్పేసి ఒక పెద్ద డైరెక్టర్తో సినిమా చేశారు. పెద్ద డైరెక్టర్ పెద్ద డైరెక్టర్ నీ దగ్గర కథ ఉందా అంటే మీరు ఏ హీరోతో అనుకుంటున్నారు అని అడుగుతాడు. ఈ హీరో డేట్లు మా దగ్గర ఉన్నాయి, నువ్వు ఒక ఈ హీరోని పెట్టుకొని ఒక కథ మలచాలి అంటాడు. హీరోని పెట్టుకొని కథ మలచడం ఏంటి నా బొంద? నా దగ్గర కథ ఉంటే దానికి ఏ హీరో కావాలో అప్పుడు కదా మాట్లాడుకోవాలి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే మేడం, ఒకప్పుడు నిజంగా ఒకప్పుడు అంటే అప్పుడు నేను లేనులే, కానీ అట్లీస్ట్ మహానటి సినిమా చూసాం కదా, అందులో ఒక సీన్, ఒక చిన్న సీన్, సావిత్రి గారి ఇంటికి వచ్చి మాయాబజార్ లాంటి స్క్రిప్ట్ అనుకున్నాము, వాళ్ళున్నారు వీళ్ళున్నారు, ఈ క్యారెక్టర్ చాలా బాగుంటుంది, నువ్వు చేస్తే బాగుంటుంది అనుకొని వచ్చామని కన్విన్స్ చేస్తారు.
అవును అవును
కన్విన్స్ చేసి తీసుకుంటారు నటుల్ని.
అవును
కథ ఉంది కాబట్టి ధైర్యంగా, కథ లేకపోతే అమ్మ నువ్వు రా నిన్ను పెట్టి ఏదో ఒక సినిమా తీస్తామని రాలా అక్కడ.
అవును అవును
ఇప్పుడేంటంటే అంటే ఈ ఇండ్లలో కూర్చుంటున్నారు, వాళ్ళ మేనేజర్లు ఏమో ఏదో అమ్మేస్తున్నారు డేట్లు పిచ్చి పిచ్చిగా. ఎవడు హీరో? కథ లేకుండా ఎవడు హీరో చెప్పండి ఒకసారి.
ఎవ్వరు కాదు.
కథ ఉంటేనే కదా నువ్వు హీరో.
కరెక్ట్
నువ్వెవడివి డేట్లు అమ్ముకోవడానికి?
correct
July నుంచి ఆగస్ట్ వరకు నీకు, ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ నీకు, సెప్టెంబర్ నుంచి డిసెంబర్కి నీకు. ఎవడరా నువ్వు? నీ డేట్లు మాకెందుకు? సరే వచ్చావు, నీ డేట్లు ఇచ్చావు, కూర్చోబెట్టాను తెర మీద, ఇట్లా కూర్చో, చూసి ఆనందపడతాం. ఏం చేస్తాం మరి? కథ లేకుండా ఏం చేస్తావు తెరపైన నువ్వు? కథ కథ కావాలి. కథ లేకుండా ఫస్ట్ డేట్లు కొంటున్నారు. డేట్లు కొన్న తర్వాత కాంబినేషన్లు సెట్ చేస్తున్నారు. కాంబినేషన్ సెట్ చేసి ఇట్లా క్లాప్ కొడతారు లేదా వీడు వచ్చేస్తున్నాడు డిస్ట్రిబ్యూటర్, నాకు ఇవ్వండి మీ హక్కులు అని. ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా సినిమా చూడకుండానే కొనేస్తున్నాడు. లాస్ట్కి సినిమా ఫ్లాప్ అయిన తర్వాత మేము ఇంత నష్టపోయామండి. ఎందుకు నష్టపోయావు? నువ్వు ప్రోడక్ట్ ఏంటో చూడకుండా కదా కొన్నావు.
కరెక్ట్
నువ్వు ప్రొడ్యూసర్ నష్టపోయాడు ఎందుకు? నువ్వు ప్రోడక్ట్ చూడకుండా కొన్నావు.
కరెక్ట్.
కథ ఉంటే సార్ మా దగ్గర ఒక కథ ఉందండి, చాలా బరువైన కథ అండి ఇది, ఈ కథని నిజంగా సినిమా తీస్తే హిట్ అవుతుంది, ఎవరిని పెడదాం సార్? కథే చాలా బాగుంది కాబట్టి ఎవరిని పెట్టినా ఇది మినిమం అయితే ఆడుద్ది. మీరు ఎంత పెద్ద క్యాస్టింగ్ని పెడితే అంత వసూళ్ళు వస్తాయి, అంతే. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న నిన్నటి నుంచి లాస్ట్ రిలీజ్ అయిన పెద్ద సినిమా కన్నప్పే కదా, దాని గురించే మాట్లాడుకుందాం కాసేపు.
Kannappa
ఫస్ట్ వాళ్ళు కన్నప్ప కథ ఉంది కదా, కన్నప్ప అనే ఒక స్టోరీ ఉందా? ఉంది కదా.
ఉందా ఉందా ఉందా
చెప్తున్నా బేసికల్ కన్నప్ప అనే స్టోరీ ఉంది కదా, దూర్జటి గారు రాసిందో లేక బాపు గారు తీసిందో ఒక కథ ఉంది.
ఉందా ఉందండి, ఉందండి, ఉంది ఉంది.
ఆ తర్వాత వాళ్ళు క్యారెక్టర్ సెట్ చేసుకుని ఇది వీళ్ళకి ఇస్తే ఇది వీళ్ళకి ఇద్దాం, ఇది వీళ్ళకి ఇద్దాం, ఇది వీళ్ళకి ఇద్దామని అనుకున్నారు. కానీ వాళ్ళందరినీ పెట్టి ఏం తీద్దాం, ఏదో ఒకటి తీద్దాం, కన్నప్ప అయితే ఎలా ఉంటుందని ఆలోచించాల వీళ్ళు.
అంటే ఇక్కడ మీరు చెప్తున్నది ప్రొడ్యూసర్ వాళ్ళే హీరో అతనే కదా.
What ever
so అప్పుడు ఏమైంది, నాకు సరిపడా సినిమా ఏంటని ఎత్తుక్కున్నాడు అతను.
ఎత్తుకున్నా కన్నప్పని పక్కన పెట్టేస్తే మిగతా క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకుందాం. కథ ఉంది కాబట్టి ఒక్కో క్యారెక్టర్ ఒకరికి ఇచ్చారు,
కథ ఉంది కాబట్టి క్యారెక్టర్లు ఇచ్చారా, లేకపోతే పబ్లిసిటీ కోసం క్యారెక్టర్లు ఇచ్చారా?
పబ్లిసిటీ కోసం సంపాదించుకోవడానికి ఇచ్చారు, what ever market చేసుకోవడానికి ఇచ్చారు, అన్నీ ఉంటాయి దీంట్లో. ఇది అంటే ఇప్పుడు అన్ని కోట్లు పెట్టాలంటే తిరిగి రావాలంటే ఆ మాత్రం ఫేసెస్ ఉండాలి.
మరి లెక్కన ఫేసెస్ చూసి ఇచ్చారా, లేకపోతే వీళ్ళు స్క్రిప్ట్ పనికొస్తారని చెప్పి ఇచ్చారా? మోహన్ లాల్ మోహన్ లాల్ కున్న ఫేస్ వాల్యూని వాడుకుని ఎన్కాష్ చేసుకోవడానికి అక్కడ ఇచ్చారా, లేకపోతే మోహన్ లాల్ కి నిజంగా అంత తక్కువ నీడి విలువ చేసే పర్ఫార్మెన్స్ ఏముంది?
కథ కథ ఉంది కాబట్టి ఆ కథని లేపడానికి ఒక క్యారెక్టర్ని ఎంచుకున్నారు. ఆ క్యారెక్టర్ the biggest face అయితే ఇంకా బాగుంటుందని అనుకున్నారు, వాళ్ళని కన్విన్స్ చేశారు, వాళ్ళు ఒప్పుకున్నారు.
మరి వీళ్ళు కూడా అలాగే అనుకుంటారు ప్రొడ్యూసర్లు.
ఇక్కడ కథ లేకుండా నువ్వు డైరెక్ట్ బాబు గారి డేట్లు కొంటున్నారు మీరంతా. బాబు గారి డేట్లు కొన్న తర్వాత ఒక డైరెక్టర్, ఏ డైరెక్టర్ అయితే బాగుంటుంది, ఎవరు ఖాళీగా ఉన్నారో చూస్తున్నారు లీడ్లో ఉన్న డైరెక్టర్లు. డైరెక్టర్ డైరెక్టర్ ట్రా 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 నువ్వు ఇంతకుముందు ఏదో కథ తీసావు కదా, బాగా హిట్ వచ్చింది కదా, నాకు కూడా అలాంటి స్టోరీ ఏమన్నా తీస్తావా అని అడిగితే ఎందుకు కాదంటాడు, ఆఫర్ ఇస్తుంటే పిలిచి తీస్తానంటాడు. అప్పుడు రాసుకుంటాడు కదా, ఇటు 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 అది ఏదేదో అయిపోతుంది. తర్వాత మళ్ళీ దీంట్లో డిమాండ్, విలన్ పవర్ఫుల్ విలన్ కావాలబ్బా, ఆ విలన్ ఈ విలన్ పెట్టుకుని బాలీవుడ్ నుంచి తీసుకొద్దాం, కథ లేదు. ఫస్ట్ విలన్ అయితే తెచ్చి పెట్టేసావు, వాడి డేట్లు కొన్నావు, ఏం చెయ్యాలి? ఏం లేదు సార్, ఎక్కడో హీరోకి నీకు తలపడుతుంది, ఎక్కడ తలపడాలో నేను చెప్తే ఇంకా రాసుకోలేదు మేము, మీరు కాసేపు తట్టుకోండి అంతే. ఆ తర్వాత ఒక మంచి హీరోయిన్ని తీసుకొద్దాం, ఆమె ఏం లేదు, ఈయన చుట్టూ తిరగాలి, రెండు సాంగ్స్, అన్ని సాంగ్స్ ఇవ్వండి, మళ్ళీ నేను ఒక ఐటమ్ సాంగ్ కావాలి నాకు, మళ్ళీ దానికి ఇంకో పెద్ద స్టార్ హీరోయిన్ కావాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు కథలోకి రా, ఏం చేస్తే బాగుంటుంది కథ? ఏమీ ఉండదు అక్కడ. అట్లా బోలెడన్ని సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. ఇకపోతే మీరు ఇందాక అన్నట్టు గేమ్ చేంజర్ దగ్గర మళ్ళీ వద్దాం. గేమ్ చేంజర్ అనే సినిమా కార్తిక్ సుబ్బరాజు అనే డైరెక్టర్ నెల్సన్ అనే ఆయనను ఊహించుకొని రాసుకున్నాడు. నిజంగా ఆయన ఎన్నికల అధికారి, తన స్టోరీ యాజ్ it is అలాగే తీసినా, అట్లీస్ట్ ఒక డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసినా కూడా కొంత గొప్ప ఆడేది.
కరెక్ట్.
లైక్ కపిల్ దేవ్ గారి బయోపిక్ లాగానో, లేకపోతే ఇంకా ఎయిటీ త్రీ లాగా ఆడేది.
కరెక్ట్. Correct. కరెక్ట్.
తను ఏంటి ఒకనొక సిచ్యువేషన్లో ప్రధానమంత్రులను కూడా ఏ అంటే కన్ఫ్యూజ్ చేశాడు.
రైట్.
అంటే అంత పవర్ఫుల్ క్యారెక్టర్ని నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, do something magic there.
Right.
నువ్వు ఆయన రాసిందేమో నెల్సన్ గారి స్టోరీ, నువ్వేమో ఏపీ రాజకీయాలకు వెళ్ళిపోయావు.
రైట్. రైట్.
ఎందుకు వెళ్ళావు? అక్కడ కదా పోయింది. అంటే కథ లేదు మన దగ్గర. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎవరో ఇచ్చిన దాన్ని దాన్ని ఏదో చేసి ఇటు తిప్పి ఇటు తిప్పి ఉల్టా చదివి ఇటు చదివి ఇటు చదివి మొత్తం హ్యా చెయ్యి అంత ఎందుకని చింపేసి లాస్ట్కి మనకు నచ్చింది రాసుకొని వెళ్ళిపోయావు. అవునా? దాన్ని అప్పుడు ఏముంటుంది అక్కడ? ఏమీ లేదు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే గేమ్ చేంజర్కి, సరే వీళ్ళ దగ్గర కథ కూడా ఉంది అనుకుందాం, నీకు కలెక్షన్స్ ఎందుకు రాలేదంటే, ఇప్పుడు నిర్మాత గురించి కదా మనం మాట్లాడేది, కలెక్షన్స్ ఎందుకు రాలేదు అంటే ఇప్పుడు ఐదు వందల కోట్లు నువ్వు ఇక్కడ పెడుతున్నావు అంటే నీకు థియేటర్స్ కావాలి.
అవును.
పాజిటివ్ టాక్ ఉన్నా నెగిటివ్ టాక్ ఉన్నా first day collections is very important for you.
Right.
అలా కాకుండా నువ్వు సంక్రాంతికి వెళ్ళావు, Sankranti అందరికీ కావాలి థియేటర్స్, ఇవ్వడు దిల్ రాజు గారు అయితే అసలు ఇవ్వరు ఎవరికి.
Right. Right.
ఆయనకి ఇంకో సినిమా ఉంది, ఇది కూడా అయిందేలే, అయినప్పటికి కూడా ఒక ఫ్యామిలీ సినిమాతో ఖచ్చితంగా రావాలి ఆయన.
Right. రైట్.
సీతమ్మ వాకిట్లోనో శతమానం భవతో శ్రీనివాస కళ్యాణమో ఏదో ఒకటి అలాంటిది ఒకటి రావాలి, ఆయనకి ఇష్టం, ఆయన అలాంటిది తెస్తాడని మనం కూడా ఎదురు చూస్తూ ఉంటాం.
Correct.
Next మళ్ళీ ఒకటో రెండో తమిళ డబ్బింగ్లు వచ్చి కూర్చుంటాయి, పాపం వాళ్ళకి థియేటర్లు ఇవ్వాలి, పొంగల్ వాళ్ళకి పెద్ద పండుగ. నెక్స్ట్ ఇంకొక పెద్ద హీరోలో నలుగురు ఐదు కొట్లాడుతూ ఉంటారు. అట్లా ఇంతమందికి థియేటర్లు ఉన్నప్పుడు నీకు ఖచ్చితంగా దొరికేది ఇంతే. నువ్వు ఐదు వందల కోట్ల బడ్జెట్ పెట్టినప్పుడు ఇన్ని థియేటర్లు నమ్ముకొని నువ్వు మార్కెట్కి వస్తే ఖచ్చితంగా లాస్ అవుతావు.
కరెక్ట్.
అప్పుడు నువ్వు పుష్పలాగా సోలో రిలీజ్ చేసుకుంటే బోల్డ్ అన్ని థియేటర్ స్క్రీన్స్ అవుతాయి కాబట్టి positive talk or negative talk first three days అయితే కొంటాం కదా టికెట్లు, ఎంతో కొంత కలెక్షన్స్ వస్తాయి.
చూస్తారు.
అంటే ఇప్పుడు వచ్చిన దానికంటే అట్లీస్ట్ డబుల్ వస్తాయి.
హ్మ్.
దేవరలాగా సింగిల్గా వచ్చిన వితౌట్ కాంపిటీషన్ వస్తే నీకు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ తెలివితేటలు మన వాళ్ళకి కూడా ఉన్నాయి, బట్ అలా రాలా, ఎందుకు రాలేదో తెలియదు. మరి సంక్రాంతికి అందరికీ దాన్ని చూపిద్దాం అనుకున్నారు, something was happened. Five hundred C R budget was wrong placement అది సంక్రాంతి అనేది.
ఓకే.
అందుకు అలా అయింది. నేను ప్రొడ్యూసర్ తరఫునే మాట్లాడుతున్నా. అండ్ ఈ ప్రొడ్యూసర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫూలిష్గా డేట్స్ కొన్నాడు.
బాబులను నమ్మి, తర్వాత తెలివిగా కథను నమ్మాడు. కథను నమ్మితే ఫలితం వచ్చింది, బాబుగారులను నమ్మితే మోసపోయాడు. మోసపోయాడు నష్టపోయాడు, what ever. ఆ నష్టాన్ని నేను మోసపోయానని ఎప్పుడు గ్రహించాడు అంటే, ఆ తర్వాత అది ఫెయిల్యూర్ అయిన తర్వాత డైరెక్టర్ ఫోన్ చేయలేదు, హీరో ఫోన్ చేయలేదు.
అది తప్పే కదా.
ఆహా, తప్పంటే అది వాళ్ళ ఇష్టం, తప్పని అనలేము.
అంటే నైతిక విలువలు ఉండవా?
ఓ అక్కర్లా, అది వాళ్ళకి ఉన్నా లేకున్నా అది తప్పైతే కాదని మన ఇష్టం. మనం ఫోన్ చేస్తే చేయొచ్చు, చేయకపోతే చేయలేము, అది వాళ్ళ ఇష్టం. కానీ చేస్తే బాగుండు అని నేను ఎక్స్పెక్ట్ చేయడం తప్పు కాదు.
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు.
అది నేను అనేది. చేయడం చేయడం వాళ్ళ ఇష్టం, అది అది వాళ్ళ ఇష్టం, there personal. But అరే ఇది నేను ఈయన నమ్ముకొని తీసా, ఎందుకంటే ఆయన అంతకుముందు ఏదో ఇన్ని తెచ్చాడు అనే ఒక పేరుంది కాబట్టి మళ్ళీ నాకు అన్ని తెస్తాడేమో అనే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేద్దామని నేను ఈయన నమ్మా.
అవును. అని
అన్ని తేవాలి అంటే నేను భారీ భారీగా తీస్తా, భారీ భారీగా తీస్తా, ఈయన వచ్చాడు, ఈయనని కూడా నమ్మి నేను పెట్టా. సరే what ever, ఆయన మళ్ళీ straight Telugu first first time attempt.
first rate.
ఇంతకు ముందంతా ఎక్కడెక్కడో తీసి మీకు కూడా కావాలంటే తీసుకోండి అని ఒక పేపర్ వేసేవాడు. బట్ ఇప్పుడు అట్లా కాదు, డైరెక్ట్ ఇక్కడికే వచ్చి కూర్చొని ఇట్లా అన్నాడు కాబట్టి నేను పెట్టాను అని కూడా చెప్పుకున్నారు గొప్పగా.
అవును,
అదంతా బాగుంది. సో పలకరించాలి అనుకోవడం అనుకోకపోవడం వాళ్ళ ఇష్టం, బట్ పలకరిస్తే బాగుండు అని అనుకోవడం మాత్రం తప్పులేదు, అది ఎవరైనా కానీ.
కరెక్ట్
ఇక్కడ కూడా శిరీష్ గారు చెప్పింది తన అభిప్రాయం మాత్రమే, ఎవరిని నిందించలా. ఆయన అట్లా చేశాడు, ఆయన అది ఆయన ఇది, అసలు ఫోన్ ఎత్తడా, నా కళ్ళ ముందే ఫోన్ మాట్లాడుకుంటూ ఇటు వెళ్ళాడు అటు వెళ్ళాడు కానీ నాకే చేయలేదు అని చెప్పేసి అనలా, ఇటు కూడా అనలా.
కరెక్ట్ correct
ఈ ఇగ్నోర్డ్. నేను అట్లా ఎయిర్పోర్ట్లో వెళ్తుంటే ఇట్లా చూసేసి ఇట్లా పట్టుకున్నాడు ఆ డైరెక్టర్. He didn't, వాళ్ళ మీద కంప్లైంట్స్ ఏం చేయలే, తన పర్సనల్ ప్రాబ్లం. నేను ఒక పెద్ద సినిమా తీశానండి, నష్టపోయాను, ముగ్గురం కలిసి ఒక ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యాము యాజ్ అ పార్ట్నర్స్. ఇప్పుడు మనం ముగ్గురం కలిసి ఒక బిజినెస్ పెట్టాము, అది పోయింది. పోయిన తర్వాత ఆ కొత్త పనిలే అని చెప్పి వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు.
true true.
ఇతను బాధపడ్డాడు. బాధపడ్డంలో తప్పులేదు కదా అని చెప్పుకోవడం తప్పులేదు.
కానీ మరి మెగా ఫ్యాన్స్ ఏంటి దాని గురించి ఒక లెటర్ రిలీజ్ చేస్తారు?
ఏంటంటే ఈయన అలా అన్న వెంటనే రామ్ చరణ్ ఫోన్ చేయలేదు, రామ్ చరణ్ ఫోన్ చేయలేదని శిరీష్ గారు చెప్పినట్టు, సిరీ అసలు రామ్ చరణ్ ఎవరికి ఫోన్ చేయడు, ఆయన సినిమా చేసిన తర్వాత అసలు ఫోన్ లేతాడు, అసలు ఆయనకు ఫోనే లేదు అని ఈయన చెప్పినట్టు, అంత మాట ఎట్లా అంటావు నువ్వు, how dare you అని చెప్పేసి వెంటనే మీద పడి రక్కేశారు.
అవును, అసలు నాకు రక్కడంలో లాజిక్ కనిపించలా, నాకు అర్థం కాలేదు. వీళ్ళు టీజర్స్ ట్రైలర్స్ రిలీజ్ చేస్తున్నారండి, ఈ సినిమానే కాదు ఏ సినిమా కన్నా రిలీజ్ చేసినప్పుడు బాలేదు అని చెప్తే కూడా తీసుకోలేని ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఏంటండి
బాగాలేదని చెప్పకూడదు, నచ్చలేదని చెప్పాలి.
మరి? ఏం చెప్ప అంటే <laughs> ఓ ఏం తేడా వచ్చిందంటారు దాంట్లో?
ఆహా అంటే బాలేదు అంటే ఎలా ఉంటే బాగుంటుందో చెప్పగలిగే స్టేజ్లో మనం ఉన్నప్పుడు బాగాలేదనాలి.
నచ్చలేదు అనేది మన సెల్ఫ్ ఫీలింగ్. బాగాలేదని దాన్ని నిందించొద్దు. మరి వాడికి బాగుండొచ్చు కదా.
ఓ
ఇప్పుడు మిరియాల బిర్యానీ, అదేంటిది పచ్చిమిర్చి బిర్యానీ, నాకు మిరియాల పంట కింద పడితే నచ్చవు, ఏహ్ ఇది బాగాలేదు అనకూడదు, నాకు నచ్చలేదు అనాలి.
సో అలా చెప్తే వాళ్ళు జీర్ణించుకుంటారా?
ఎగ్జాక్ట్, నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు.
ఓకే, నేను అదే టోన్లో ఒక్కసారి అటెంప్ట్ చేశానండి ఈ గేమ్ చేంజర్కి, నాకు నచ్చలేదు. ఎందుకంటే నాకు అనిపించింది ఇది ఎస్టర్ ఇయర్ మూవీ లాగా ఉంది అని చెప్పి.
నేను నెల్సన్ అన్న, సారీ శేషన్, టిఎన్ శేషన్ గారు.
T N so yester year movie లాగా ఉందని దాన్ని డైజెస్ట్ అనేది చేసుకోలేకపోతారు ఏంటండి? ఒక క్రిటిసిజం ఎప్పుడు పాజిటివ్ గానే ఉండాలని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు?
అది కూడా కరెక్టే, దాన్ని నేనేం మాట్లాడలేను, మీరు అడగడక నన్నే అడగాలి.
కాదు కాదండి, ఒక క్రిటిసిజం అనేది ఎప్పుడు ఎంతసేపు మనకి హారతలు ఇవ్వటమే కాదు కదా. నీ శ్రేయోభిలాషులు అనేవాళ్ళు ఇది కరెక్ట్ చేసుకో రిలీజ్ అయ్యే ముందే, ఇది బాగాలేదు, సారీ నచ్చలేదు ఇలా చెప్తుంటే దాన్ని పాజిటివ్గా తీసుకుని పైకి వెళ్ళాలి తప్ప బాగున్నా బాగాలేకపోయినా బాగుందనే చెప్పాలన్నారు అనుకోండి, పరిస్థితి ఇలాగే అవదా? ఇప్పుడు ప్రొడ్యూసర్ నష్టపోయాడని చెప్తున్నారు పాపం, ఆయన వచ్చి మాట్లాడారు కాబట్టి ఈ టాపిక్ తీశారు అందరూ, దీనికి వెళ్ళి రియాక్ట్ అయ్యారు, ఫైన్.
సరే,
నాకు అర్థం కాని ఏంటంటే ఎంటర్టైన్మెంట్కి ఆ రోజు బెనిఫిట్ షోస్ ఇచ్చి సినిమా టికెట్ ప్రైస్ హైక్ చేసి కొన్నాళ్ళలో మేము ఉంటాం కదా. నేను ఇప్పుడు మీరు ఇలా బాగాలేదని చెప్పకూడదు అన్నప్పుడు ఇండివిజువల్గా వెళ్తాను నేను ఆ సినిమా చూడడానికి.
అవును
నేను కూడా వందల్లో మా ఫ్యామిలీలో అందరూ వెళ్ళాలంటే వేలల్లో ఖర్చు పెడతాం కదా. It is my investment on entertainment కదా, it is an utter failure day కదా.
అవును,
It has కాదండి, నేనేది ఒక ఆడియన్ పర్స్పెక్టివ్.
లేదు అది బాగుందనే చెప్పాలి, ఆడియన్ బాగుందనే చెప్పాలి.
ఇదెక్కడ ఫోర్స్ Vignan గారు, నాకు ఇది అర్థం కాని విషయం ఏంటంటే ఇంత ఫోర్స్ చేసి ఏం చెప్పాలో చెప్పే బదులు హీరోలకే మంచి సినిమాలు తీపించమని చెప్పుకోవచ్చు వీళ్ళు వెళ్ళి.
అందుకే హీరో అనేవాడు, నేను అందుకు అంటున్నా ఇప్పుడు ఈ టైటిల్ ఎవడ్రా హీరో అంటే దాని అర్థం ఏంటి? నువ్వెవడివి డేట్లు అమ్ముకోవడానికి? కథ లేకుండా నువ్వెవడివి హీరో అక్కడ?
ఇది ఇన్ జనరల్ అంటారు.
జనరల్ కథ లేకుండా నువ్వెవడివి హీరో?
Right,
వెళ్ళండి, ప్రొడ్యూసర్స్ కాదు డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. ప్రొడ్యూసర్లకు డేట్లు అమ్ముకోవడం కాదు, డైరెక్టర్స్ దగ్గరికి వెళ్ళి మాకు మంచి ఇప్పుడు ఇందాక కన్నప్ప ఎగ్జాంపుల్ లాగా ఆయన పట్టుకొని ఒక కథ అనుకున్నాడు అన్నారు కదా, వెళ్ళి నా ఆహార్యానికి, నా డైలాగ్ డెలివరీకి, నా బాడీ లాంగ్వేజ్ తగ్గ ఒక మంచి కథ రాయండి అని అడుగు.
కరెక్ట్, right right కరెక్ట్
అప్పుడు తను మంచి కథ తీసిన తర్వాత ప్రొడ్యూసరే వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తాడు, ఎన్ని కోట్లన్నా పెడతాడు. ఎందుకంటే నీకు సెట్ అయిన కథ ఉంది అక్కడ, నీకు సెట్ అయిన కథ కాబట్టి నిన్ను అభిమానించే ఫ్యాన్సే కాదు అందరూ చూస్తారు.
correct.
ఎందుకంటే నువ్వు కూడా అంత కాన్ఫిడెంట్గా చేస్తావు, అందరూ చూస్తారు.
అదే కదండి నాకు అర్థం కాదు. ఇప్పుడు సినిమా ఉట్టి ఫ్యాన్స్ వల్లే నడిచింది అనుకున్నారు అనుకోండి, ఎందుకు ఫెయిల్ అవుద్ది?
ఎందుకు అవ్వదు, అవ్వదు,
ఇప్పుడు మనకి ఇంతమంది తండోట తండోపతండాలుగా ఫ్యాన్స్ పడిపోతున్నారు, అందరూ వెళ్ళి తండోపతండాలుగా టికెట్లు కొనేస్తుంటే శిరీష్ పరిస్థితి ఇలా ఉండేది కాదుగా.
ఉండదు. అండ్ ఇంకోటి, గబ్బర్ సింగ్ కూడా ఆ డైరెక్టర్ అభిమానించి తీశాడు ఆ సినిమాని.
ఓకే,
అభిమాని, పవన్ కళ్యాణ్ అభిమాని, ఆయనకు తగ్గట్టు తీశాడు. ఆ సినిమా పెద్ద హిట్, ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేశారు.
అవును, నేను అదే అంటున్నాను.
then
ఫ్యాన్స్కి ఏం కావాలో తెలియదు, ట్రెండ్ ఏం నడుస్తుందో తెలియదు. ఒక బ్లైండ్ ఫోల్డ్ లో ఫిలిమ్స్ తీసి ప్రొడ్యూసర్ నష్టపోయాడు, అది ప్రొడ్యూసర్ హెడేక్ అనుకుందాం మనం. కానీ నేను ఒక ఆడియన్స్ పర్స్పెక్టివ్ లో చెప్తే, ఒక సంక్రాంతి గుర్తుండాలి అంటే ఒక మంచి ఎంటర్టైన్మెంట్, మంచి భోజనం, మంచి ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఉండాలి. కుటుంబం అంతా ఎగేసుకుంటా సినిమాకి వెళ్ళి డబ్బులు ఇచ్చేసి తలనొప్పి తెచ్చుకుని రోజు వేస్ట్ అయిపోయిందని పండగని గుర్తు చేసుకోవడం కూడా దండగా అనుకునే పరిస్థితి వచ్చినప్పుడు నార్మల్ పర్సన్ కూడా వాళ్ళకి వాయిస్ చేసే రైట్ ఉంది కదా. నేను ఇన్వెస్ట్ చేసా ఈ సినిమాలో,
ఉంటుంది. because ఎందుకంటే పండగ అని చెప్పేసి అమెరికా నుంచి పిల్లలు వస్తారు, ఆస్ట్రేలియా నుంచి పిల్లలు వస్తారు, భీమవరం నుంచి వస్తారు, తణుకు నుంచి వస్తారు, ఆదిలాబాద్ నుంచి వస్తారు, అందరూ కలిసి ఓ దగ్గరికి వెళ్ళి ఏడు మొహాలు వేసుకొని వస్తే ఫీల్ ఫీల్ అవ్వరా?
అదే కదా అదే కదా వెళ్ళి
దాని దాని బదులు పిక్నిక్కి వెళ్తారు కదా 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 ఎవడిష్టం వాడిది.
ప్రొడ్యూసరే ఎందుకు ఫీల్ అవ్వాలి కదా, జూ పార్క్ అని వెళ్తాం కదా, పోనీ ఎవరిష్టం వాళ్ళది కదా. సో నేనంటుంది ఏంటంటే ఎప్పుడు ప్రొడ్యూసర్ బాధే కాదు, ఆడియన్స్ బాధ కూడా ఉంటుంది భరించేటప్పుడు. సో ఇలా ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటేనే ఇండస్ట్రీ బాగుంటుంది. బట్ శిరీష్ మీద వచ్చిన ఈ దాడిని మీరు ఎలా చూస్తారు ఈరోజు? జస్ట్
ఎలా చూస్తాము అంటే నేను అదే చెప్తున్నా, ఇంకొకసారి బాబు గారి డేట్లు కొనకుండా చేశారు. మంచి మంచి విషయమే ఇది శిరీష్ గారికి.
సో is enlightened soul అంటారా?
ఎట్లా no Because audience ఎలా తయారయ్యారు చెప్పనండి, ఫ్యాన్స్ ఫస్ట్ సినీ అభిమానులు ఉండేవాళ్ళు, తర్వాత ఎవరికి వారికి అభిమానులు అయిపోయారు. ఇప్పుడు ఆ అభిమానము సినిమా కాదు, ఇతన్ని అభిమానిస్తున్నారు ఆ పర్సనాలిటీని. ఆ పర్సనాలిటీ మీద ఈగ వలన వీడు సహించట్లా. అతను ఏదన్నా ఒకవేళ పొరపాటున రేపటి రోజు ఎలా ఉంటుంది తెలుసా, నీ హీరో సినిమా ఫ్లాప్ అయితే వెళ్ళి హీరో ఎందుకు ఫ్లాప్ సినిమా నటించాను కొట్టినా కొడతారు, నిన్ను ఇంతగా అభిమానిస్తుంటే నువ్వు ఎట్లా ఫ్లాప్ సినిమా తీస్తావు మా కోసం అని.
కాదు కాదండి, నేను ఇంతదాకా ఆకాశం మీద ఉమ్మూస్తే మన మీద పడద్దని సామెత విన్నాను. కానీ ఎవడో మొన్న ఒక తెలివైన పర్సన్ చెప్తున్నాడు, సూర్యుడి మీద ఇసుకేస్తే మన కళ్ళ మీద పడద్దంట. సో నేను కూడా నా టికెట్లు టికెట్ డబ్బులు బైక్ వేస్తే నా కళ్ళల్లో వచ్చేది బూడిద. ఇలాంటి పిచ్చి సామెతలు చెప్పుకుని తిరగడం తప్ప ప్రాక్టికల్ గా ఉన్న ట్రూత్ మాట్లాడితే హీరో ఇమేజ్ పెరుగుతుంది, డైరెక్టర్ హ్యాపీగా ఉంటాడు, ప్రొడ్యూసర్ హ్యాపీగా ఉంటాడు, ఆడియన్స్ హ్యాపీగా ఉంటారు.
ఇక్కడ ఓవరాల్గా మళ్ళీ ఇచ్చే క్లారిటీ ఏంటంటే శిరీష్ గారు సారీ చెప్పాడు, బాధ ఎవరు బాధపడకండి మా, నేను నా ఉద్దేశం వేరే కాదు, మీరు మీ బాధపడుతున్నారు కాబట్టి నేను సారీ చెప్తాను, సారీ చెప్పాడు.
ఓ నైస్. They
కానీ ఆయన చెప్పాల్సిన అవసరం లేదు. Not only Sirish గారు, ఏ ప్రొడ్యూసర్ కూడా ఏ ఫ్యాన్స్కి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
right,
ఫ్యాన్స్కి ఏమన్నా ఉంటే వెళ్ళి మీ హీరో మీద పడి కొట్ట ఏమన్నా చేసుకోండి, ఎందుకు అట్లా సినిమాలు నటిస్తున్నావు, నువ్వు నువ్వు ఫ్లాప్ సినిమాలు ఇస్తుంటే బయట మా పరువు పోతుందని చెప్పి హీరో నిలదీయండి వెళ్ళి, అప్పుడు ఆ హీరో కంటెంట్ కోసం ఇస్తాడు.
మీ అభిమానం అంత ఉంది, అప్పుడు మంచి కంటెంట్ కోసం వెళ్తారు. ఇది ఒట్టి రామ్ చరణ్ విషయమే కాదు, ప్రతి ఒక్క హీరో కూడా ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ స్టోరీస్ ని వాళ్ళే సర్చ్ చేసుకుని సెట్ అవుతాం లేదా చెక్ చేసుకుని right from top hero to small hero invest చేసుకుంటే ఆఖరికి డీజే టిల్లు అతని స్క్రిప్ట్స్ అతను ఎలా రాసుకుంటున్నాడో, ఎంత సక్సెస్ఫుల్ గా పైకి వెళ్తున్నాడో చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కనువిప్పి ప్రొడ్యూసర్కి ఒక్కటే నష్టం కాదు, ఆడియన్స్ కూడా భరించే శక్తి నశించిపోకుండా సినిమాలు తీసి వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ we are signing off. Thank you.